పట్టు చీరల చందమామ, ఏడు వన్నెల వెన్నెల.
హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel, sorry our channel. So ఈరోజైతే నేను మీ ముందుకి ఓ మంచి శారీ తీసుకొచ్చేసాను. ఇదైతే సమ్మర్కి చాలా బాగుంటుంది అసలు, హ్యాండ్లూమ్ శారీ. ఇదైతే నేను మీషోలో కొన్నాను, చూసారు కదా, ప్లెయిన్ శారీ. సో పైటంచుకి అయితే ఇలా వచ్చాయి, చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీ. అయితే ఇంకా ఈ బ్లూ కలర్ తీసుకున్నా, మీకు కావాలంటే చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో నేనైతే ఇది అండర్ 300లోనే ఈ శారీ అయితే కొన్నాను నేను. సో దీని లింక్ కనుక కావాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే కమెంట్లో లింక్ అని కమెంట్ చేయండి, ఓకేనా? శారీ ఎలా ఉందో చెప్పండి. నేనైతే ఈ శారీకి 2 బ్లౌజెస్ వేసి చూసాను, చూడండి. ఒకటైతే ఇలా, ఇది రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. సో ఇంకొకటి ఫుల్ స్లీవ్ ఇక్కడ వరకు స్టిచ్ చేయించాను. సో ఇలా అయితే నేను మ్యాచ్ చేశాను. మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయండి, ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది అసలు, చూసారా, చాలా సాఫ్ట్గా ఉంది. సమ్మర్లో చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది ఇంకా మనకి. సో ఇలా అయితే నాకు చాలా బాగుంది. నేనైతే మనం ఇలా సింగిల్ స్టెప్ కింద ఇలా వేసుకొని చేసుకోవచ్చు. చూసారా ఈ డిజైన్ ఇలా ఇలా ఎంత బాగా కనిపిస్తుందో అసలు. మీరు కావాలంటే వైట్ అయినా మ్యాచ్ చేసుకోవచ్చు దీనికి, లేదంటే ఈ కలర్ వేసుకున్నా ఏదైనా కాంట్రాస్ట్ కలర్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చూసారా ఈ పైటంచుకి ఇలా ఇక్కడ తీసుకురాగానే ఎంత బాగుందో అసలు. నేనైతే ఈ బ్లూ తీసుకున్నా. మీకు కావాలనుకుంటే ఇలాంటి కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి అసలు. సో ఇలాంటి శారీస్ ఇంకా మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇది నా కొత్త ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో హెయిర్ స్టైల్ కూడా రకరకాలు వేసుకోవచ్చు. నేనైతే నాకు తెలిసిన హెయిర్ స్టైల్స్ అయితే చూపిస్తాను మీకు. ఈ శారీ మీదకి ఇలా పోనీ వేసుకోవచ్చు, చూసారు కదా. ఈ శారీ మీదకి ఇలా డ్రెస్, ఈ శారీ మీదకి ఎలా రెడీ అవ్వాలో నాకు తెలిసినవన్నీ మీకు చెప్తాను. సో నేనైతే ఇలా ఒకసారి పోనీ వేసుకోవచ్చు, లేదా హెయిర్ లీవ్ చేసుకోవచ్చు. అలాగే బ్లౌజెస్ కూడా దీనికి స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదా హాఫ్ హ్యాండ్స్ వేసుకోవచ్చు, లేదా ఫుల్ స్లీవ్ అయినా వేసుకోవచ్చు. మీకు ఎలా అయితే అలా. చూసారు కదా, నాకు ఈ చీర అయితే చాలా బాగా నచ్చింది.
ఏ లుక్ బాగుందో కమెంట్ చేయండి నాది.
హెయిర్ లీవ్ చేసుకోవచ్చు, ఇలా హెయిర్ లీవ్ చేసి వేసుకోవచ్చు. చూసారా, ఇలా అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంది కదా.
ఈ బ్లౌజ్ మీదకి హెయిర్ లీవ్ చేశాను కదా, చూడండి. మీకు ఏ లుక్ నచ్చిందో కమెంట్ చేయండి. సో నేనైతే రెండు బ్లౌజులు ఇక్కడ వేసుకొని చూపిస్తున్నాను మీకు. ఒకటి లాంగ్, ఒకటి షార్ట్ అనమాట.
మెత్తగా ఉందన్నమాట, చూసారా.
చాలా మెత్తగా ఉంది. సమ్మర్కి అయితే మనకి చాలా బాగుంటుంది. యాక్చువల్లీ చూసారా, ఈ పైటంచుకైతే ఎలా వచ్చాయి, చాలా బాగా నచ్చింది నాకైతే. I love it.
ఇక్కడ చూసారా, వేరే బ్లౌజ్ మీదకి హెయిర్ లీవ్ చేశాను, ఎలా ఉంటుందో చూడడానికి. ఇక్కడ కూడా సేమ్ పోనీ వేశాను లుక్ చూడడానికి. సో ఈ లుక్ కూడా చూసేయండి ఒకసారి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.